అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో మా ఒక అగ్రనాయకుల మీద కొంతమంది చేసినటువంటి కామెంట్స్ని చూస్తూ ఉంటే పొద్దున్నే చాలా విచారం వేసింది. మినిమం కొద్ది కూడా కామన్ సెన్స్ లేకోకుండా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటే వీటికి ఒక రకంగా మనం కూడా రిప్లై ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఈరోజు ఈ యొక్క వీడియోని చేయడం జరిగింది. ముఖ్యంగా మొదటగా మనం చూస్తే మొన్ననే రీసెంట్గా మా పార్టీ నుండి ఈరోజు వైసీపీ పార్టీలోకి వెళ్ళినటువంటి మొన్న కంటెస్టెంట్ అయినటువంటి లక్కీ టూ బ్రదర్స్ వాళ్ళు కామెంట్స్ చూస్తే నవ్వొస్తుంది. రెండు చెల్లని కాయిన్లు మేమేదో చెల్లుతామని చెప్పేసి వేరే చోట పోయి మళ్ళీ ఏదో మేము అక్కడ ఇది పోయినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చూస్తే నాకు ఎప్పుడు కామెడీగా ఉంటుంది అనమాట. ఈవెన్ వాళ్ళు మొన్న కొన్ని కొన్నిసార్లు వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు అలాగే అనిపించింది. వాళ్ళని కూడా అది రెక్టిఫై చేసుకోమని కూడా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు ఏదో అంటే వాళ్ళు ఏదో పెద్ద గొప్ప అది ఇది అని అనుకుంటున్నప్పుడు కూడా పోయినసారి ఎలక్షన్ టైంలో కూడా మీకు చెప్పడం జరిగింది, అన్న ఈ విధంగా ఉంటే కాదు, కొద్దిగా మీరు మీ వే ఆఫ్ ఐడియాలజీ మార్చుకోవాలి అని చెప్పేసి. వాళ్ళు మారలే. బేసిక్గా వాళ్ళ ఒక పనితనం మీరు చూస్తే ఎప్పుడైనా కానీ వాళ్ళు ఏదో రౌడీ షీట్స్గా రౌడీ షీటర్లుగా అక్కడ ఇక్కడ చేసుకుని ఏదో చేసుకునే వాళ్ళు. వాళ్ళు తిరగని పార్టీ అంటే లేదు. ఏమంటే అప్పుడు షర్మిలమ్మ గారు చేసినటువంటి పాదయాత్రలు అక్కడ ఇక్కడ హెల్ప్ చేసినటువంటి దీంతో ప్రతి ఒక్కరూ మనకంటూ ఒక అవకాశం అనేది దొరుకుతుంది లైఫ్లో. అట్లా వీళ్ళకి సరే ఇంకెప్పుడు మారి వచ్చారు కదా, ఏదన్నా వీళ్ళకి ఇద్దామని చెప్పేసి ఆ రోజు మా అధ్యక్షులు వారికి ఎంపీ సీట్ ఇవ్వడం, కొన్ని క్యాలిక్యులేషన్స్ అప్పుడు ఉన్నటువంటి పార్టీ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఇస్తే ఇక్కడ బాగుంటుందని చెప్పేసి మొదటిసారిగా వాళ్ళు పార్టీ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఇక్కడ వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆయన మొన్న ప్రెస్ మీట్లో అంటున్నాడు నాకు డెబ్బై ఐదు డెబ్బై వేల ఓట్లు అప్పుడు షర్మిల గారి తర్వాత షర్మిల మేడం గారి తర్వాత ఆయనకు వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఒకటే తెలుసుకోవాలి, ఫస్ట్ నువ్వే ఒక చెల్లని కాయిన్వి, నిన్ను చూసి వేశారనుకోవడం ఫస్ట్ నువ్వు మూర్ఖత్వం. వాపును చూసి బలుపు అని ఎప్పుడు అనుకోకూడదు ఎప్పుడైనా కానీ. మనం కొన్ని అవకాశాలు వచ్చినప్పుడు మనం దాంతో ఎప్పుడైతే మనం బ్యాలెన్స్డ్గా ఉంటామో అప్పుడే కొన్ని మనం నెగ్గగలం. ఇక్కడ మీరు పరిశీలిస్తే యాక్చువల్గా లక్ష్మీ బ్రదర్స్ ఇద్దరికి నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు పరిశీలిస్తే మీరు చెప్పినటువంటి ఇరవై వేల ఓట్లు కర్నూలు నగరంలో ఇప్పుడే కాదు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అలా వచ్చినాయి, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కూడా అలా వచ్చాయి. ఇది ఏదో మిమ్మల్ని చూసి పడ్డాయని చెప్పేసి మీరు అనుకోవడం అనేది అతిశయోక్తి. ఇక్కడ మేమందరం ఐదేళ్ళుగా తిరిగి ఇక్కడ రకరకాల పోరాటాలు చేసి ఈరోజు మీరు మా నియోజకవర్గంలో వచ్చిన ఓట్లు కావచ్చు, ఈ ఏడు నియోజకవర్గాల్లో ఓట్లు కావచ్చు, ఇక్కడ చేసిన వర్క్ బట్టి ఇక్కడ గ్యారంటీ కాంగ్రెస్కి ఎఫర్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఆ రోజు ఇప్పుడు ఆ రోజు మా మన అగ్రనాయకులు ఆ రోజు అయినటువంటి రాహుల్ గాంధీ గారు చేసినటువంటి భారత్ జోడో యాత్ర ఎఫెక్ట్ కావచ్చు, ఇక్కడ ఓట్ బ్యాంక్ ఇంత వస్తుందని చెప్పేసి it's it's pre pre declared.
నువ్వేదో వచ్చి నువ్వేదో చేసావని నీ ముఖానికి ఏదో చూసి నిన్ను చూసి అనుకోవడం అనేది అది చాలా తప్పు. మీరేమన్నా పోరాట యోధులా, లేకపోతే మీరేమన్నా సంఘ సంస్కర్తలా, లేకపోతే మీరు ఏం సాధించారు అసలు? మీరు పలానా చేసాం, పలానా పోరాటం చేసాం మేము, లేకపోతే మేము పలానా ఎఫర్ట్ చేసినాం, మా వల్ల ఇది జరిగింది, మంచి జరిగిందని ఒకటి చెప్పండి మీరు, నేను చెప్తాను మీకు. మీ వల్ల నాకు తెలిసి మీ కుటుంబానికి కూడా హెల్ప్ జరగలేదేమో నేను అనుకుంటున్నాను. అట్లాంటిది మీరు ఏకంగా మన ప్రాంతానికి మీ వల్ల ఏదో జరిగింది, మీరు ఏదో పొడి చేస్తామని అనుకోవడం మూర్ఖత్వం. అది పార్టీ మీకు మంచి అవకాశం ఇచ్చింది, మీరు వేరే పార్టీలో పోవాలనుకున్నారు పోండి. మీరు అక్కడికి వెళ్ళాలా ఇప్పుడు అవును అవన్నీ మీకు ఎందుకు, మీకు బ్యాలెన్స్ చేయలేకపో లేకపోతే మీరు వెళ్ళండి. ఇక్కడ మీరు రౌడీ షీట్లు ఉన్నారు, మొన్న మీరు జైల్లో ఉన్నారు, మొన్న మేడం గారు కర్నూలు విజిట్కి వచ్చినప్పుడు కూడా మీరు జైల్లో ఉన్నాకే రాలేకపోయినారు కదా. మన పనితనం ఏంది, మనం ఏందనే దాన్ని బట్టి బేస్ చేస్తే మీకు వర్క్స్ అనేవి ఉంటాయి, దాన్ని బేస్ చేసుకొని ఉండాలా. కానీ మీరు అడిగిన డబ్బులు ఇప్పుడు నాకు ఫోన్ చేసి మీరు అడిగిన డబ్బుల గురించి కానీ దాని గురించి కానీ వేరే వాళ్ళకి తెలియదా ఏంటి? ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలా. సో ఇలా మూర్ఖత్వం మాటలు కాకోకుండా పార్టీ మారావు, అక్కడ ఏదైనా వెళ్ళి చేసుకోవాలంటే చేసుకో, అంతేగాని ఇక్కడ మేడం అంటే ఏదైనా వస్తుందని అనుకోవడం అనేది మూర్ఖం. ఇది కొద్దిగా చీప్ పాలిటిక్స్ ఇట్లాంటివి చేయకోకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మీతో మీలాగే పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అహ్మద్ అలీ గారు గారు ఉన్నారు, వెళ్ళారు, ఎప్పుడు కూడా విమర్శ చేయలేదే. అవకాశం ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకున్న వాళ్ళే హుందాగా ఉంటారు ఈరోజు. అందుకనే ఆయనకున్న రెస్పెక్ట్ ఆయనకుంది, మేము కూడా సఖ్యతగా ఉన్నాం. ఎప్పుడైనా కానీ మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోవాలి, ఎప్పుడైనా కానీ ఇట్లాంటి చెక్కు ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇకపోతే రీసెంట్గా అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్స్ ఇష్యూస్ మీద కూడా మా అధ్యక్షులు వైఎస్ షర్మిల రెడ్డి గారిని అనడం అనేది చాలా మూర్ఖత్వం. మేడం గారు ఏమన్నారు, హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఈవెన్ బీసీ హాస్టల్స్ ఇట్లా దాంట్లో రెండు వందల మంది పిల్లలకి ఒక బాత్రూమ్ ఉంది, అట్లాంటి దాన్ని అభివృద్ధి చేయండి. దళ ఇప్పుడు ఎంతోమంది బీసీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కావచ్చు, చాలా ఇట్లా ఉన్నారు, ఇవి చేయడానికి ఫస్ట్ అని చెప్పేసి అనడం. కానీ కట్ట గుళ్ళు కట్టకండి అని అనలేదు కదా. ఆల్రెడీ టీటీడీ అనేది ప్రతి చోట టెంపుల్స్ కట్టిన వాళ్ళకందరికీ ఇప్పుడు ఒక సొసైటీగా ఫామ్ అయ్యి చేస్తే ఇరవై ఐదు లక్షలు ఇస్తూనే ఉంది. మేము కూడా టెంపుల్స్ ఇప్పుడు అదే తిరుమల తిరుపతి దేవస్థానం వారిని మేము ఎన్నోసార్లు అడిగాం. పత్తికొండలో గర్ల్స్ హై స్కూల్కి గ్రౌండ్ లేదు, దాని పక్కనే టీటీడీ మండపం ఉంది. మేము అడిగాం టీటీడీని, అవును మీరు అది ఆ మండపాన్ని ఆ స్కూల్కి ఇవ్వండి, గ్రౌండ్ లేదు పిల్లలకి, గ్రౌండ్కి యూటిలైజ్ అవుతుంది. అదేవిధంగా పెద్ద school, nearly twelve hundred members ఆడపిల్లలు ఉన్నారు, వేరే చోటికి స్కూల్ షిఫ్ట్ చేయలేని పరిస్థితి, ఈరోజు వాళ్ళకి గ్రౌండ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇది ఇవ్వండి అని అడిగాం. మరి ఈ రోజు ఇక్కడ మార్కెటింగ్ చేస్తూ అదే టీటీడీలో, మరి అదే టీటీడీ ఇది ఒక దీన్ని ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్న రెంట్ ఎవరు ఎక్కడ దాన్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు భక్తులు ఆల్రెడీ మనం అందరం ఇస్తున్నాం కదా, కానుకలు ఇస్తున్నాం కదా, మనం అందరం తిరుమలకి వెళ్ళినప్పుడల్లా ఇస్తున్నాం కదా అమౌంట్, మరి ఎందుకు ఇట్లాంటివన్నీ చేసి ఎందుకు సహకరించట్లేదు? మరి మరి మా ఆడపిల్లలకి ఎందుకు మీరు, మా ఊర్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి ఎందుకు మీరు సహకరించట్లేదు?
అదే కదా అడుగుతా ఉన్నాం. ఇటువంటివన్నీ బేసిక్ ఫెసిలిటీస్ కొన్ని కల్పించండి అంటున్నాం. ఈరోజు మనం తిరుమలకు పోతేనే అక్కడ ఎందుకు బయట హోటల్లో మనల్ని అందరినీ దోచుకుంటున్నారు, ఎందుకు మీరు అక్కడ ఫ్రీగా మాకు ఇవ్వట్లేదు మరి? ఇప్పుడు ఇవన్నీ కూడా మాకు కొంతమంది ఇవన్నీ కూడా ఈ భక్తులకు గోచరు కదా ఇవన్నీ. ఇప్పుడు ఆ ఎందుకు ఈరోజు మిగతా టెంపుల్స్కి పోవడానికి ఇబ్బంది పడలేకపోతున్నాం, అక్కడ పోతే ఇబ్బంది పడుతున్నాం, అంతంత అమౌంట్స్ వస్తున్నాయి, దేంట్లో నుంచి మాకు హెల్ప్ చేయండి, లేకపోతే ఈరోజు మన పిల్లల్ని అభివృద్ధి చేయడానికి మీరు సహకరించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను తప్ప ఇక్కడ వేరేదేం కాదు. దయచేసి మేడం గారు అన్న మాటల్ని వక్రీకరించేద్దండి. దాన్ని కొద్దిగా స్క్రూటినీ చేసుకొని ఏ బేసిస్ మీద అన్నారనేది ఆలోచన చేయాలి. ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎప్పుడూ లేని ప్రేమ ఈరోజు జాషువా గారి మీద చూపించి ఎన్నడూ లేని విధంగా ఈరోజు చేసి మేము ఈరోజు దళితుల అభివృద్ధి కోసం మీరు కొట్లాడుతున్నారు అంటే, అదే దళితుల్ని ఈరోజు ఇప్పటికీ మా పరిస్థితులు మరి ఎంతో ఎంతో ఆ దుర్భర పరిస్థితుల్లో ఉన్నామే. మరి మా వాడల్లో ఈరోజు ఇప్పటికీ రోడ్లు లేవు, కరెంటు లేదు కొన్ని వాడల్లో, కొన్ని చోట్ల ఇప్పుడు కూడా ఆ తాగడానికి నీళ్లు లేవు, ఇబ్బందులు పడుతూ ఉన్నాం. వీటన్ని అభివృద్ధి కోసం ఆలోచన చేయండి. ఈరోజు మేము కూడా మీకు సహకరిస్తాం, మనమందరం కూడా ముందుకు వస్తాం. ఇవన్నీ ఆలోచన లేకోకుండా కేవలం ఒక కాన్సెప్ట్ మీద చేసి ఒకరిని నిందించడం, టోటల్ ఒక పార్టీనే ఏకంగా ఇది చేయడం అనేది చాలా దురదృష్టకరం. Actually the main ideology of Congress అనేది అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక సమూహం, కాంగ్రెస్ మీద ఒక సమూహం, దాని ఐడియాలజీ ఆలోచన చేయండి. ఒక సమూహం అభివృద్ధి కోసం కొట్లాడే ప్రతి ఒక్కరు కూడా it's a Congress man. అది ఒక రిలీజన్ కావచ్చు, ఒక క్యాస్ట్ కావచ్చు, ఒక సమూహం కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, ఒక ఏదైనా కావచ్చు. Every fighter, every household. ఇప్పుడు ఈ రోజు నీ ఇంటి కోసం నువ్వు ఈ రోజు అభివృద్ధి కోసం నువ్వు పోరాడుతున్నావు అంటే, నీ యొక్క ఇంటి అభివృద్ధి కోసం లేకపోతే నీ యొక్క కుటుంబ అభివృద్ధి కోసం పోరాడుతున్నావు అంటే హీస్ ఎ కాంగ్రెస్ మ్యాన్ అని అర్థం. కాంగ్రెస్ అంటే ఏందనేది ఒక బేసిక్ ఐడియాలజీ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది అటువంటి డిఫరెన్సెస్ తెలియక ఒక మిస్ మ్యాచ్ చేసుకొని ఇక్కడ ఇక్కడ చేసుకుంటున్నారే తప్ప మెయిన్ కాన్సెప్ట్ని మర్చిపోవడం అనేది మేము ఒక రకంగా ఒక ఒక ఇది చూస్తేనే కొన్ని వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక, మరి ఇప్పుడు వాళ్ళు తెలిసి కామెంట్ చేస్తారో తెలియకను కామెంట్ చేస్తారో లేకపోతే మినిమం అవగాహన లేకోకుండా చెప్తారో తెలియదు అనమాట. ఇప్పుడు ఈవెన్ మొన్న మా అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారి మీద కూడా డైరెక్ట్ రాహుల్ గాంధీ గారి ఛాతీలో నేను బుల్లెట్ దింపుతా అని చెప్పేసి చెప్తా ఉంటే, ఆల్రెడీ ఇందిరాగాంధీ గారిని చెప్పారు, రాజీవ్ గాంధీ గారిని చంపారు, ఇప్పుడు నెక్స్ట్ ఆయనను కూడా చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయన భారత్ జోడో యాత్ర అప్పుడు కూడా ఎంతో మంది అసలుగా ఆ సెక్యూరిటీని దాటుకుని వెళ్ళారని కలునికి వెళ్ళారు. ఎప్పుడు కూడా ఆయన ఆయన అంత ఎప్పుడు ప్రొటెక్షన్గా ఏదో చేసుకొని లేకపోతే కొంతమంది లాగా బుల్లెట్ ప్రూఫ్లు వేసుకొని ఆయన వెహికల్లో పోలేదే, ఓపెన్గా నడిచాడు. చేయాలనుకుంటే మీరు అట్లయినా కానీ చేసిండొచ్చు, but he is ready to die. Direct ఓపెన్గా చెప్పాడు ఆయన, నేను నేను ఈ దేశం కోసం చావడానికైనా సిద్ధం అన్నాడు.
బట్ ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాన్ని నేను ప్రశ్నిస్తూనే ఉంటాను అన్నాడు. నా బాధ్యత ఈరోజు ఒక ఎల్ఓపిగా నేను ప్రశ్నించడమే కాబట్టి ప్రశ్నిస్తాను అని అన్నాడు. ఓట్ చోరీ గురించి ఆయన లేవనెత్తిన ఇష్యూస్ కావచ్చు, వీసా ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు యుఎస్లో జరుగుతున్న టారిఫ్ ఫైట్స్ గురించి కావచ్చు, జిఎస్టీ దాని గురించి కావచ్చు, లేకపోతే ఎనీథింగ్ ఇప్పుడు ఆయన ఆయన హ్యాండిల్ చే ఆయన తీసుకున్న స్కామ్స్ మీద ఆయన ఇచ్చినటువంటి వాయిస్ కావచ్చు, ఏది తప్పు కాలేదు ఇంతవరకు కూడా. ఏమంటే కాలమే కొన్నిటికి సమాధానం చెప్తుంది అన్న విధంగా కొన్ని ఈరోజు మనం అందరం తెలుసుకుంటా ఉన్నాం, రియలైజ్ అవుతా ఉన్నాం. సో కొన్ని బేసిక్స్ ఎప్పుడైనా కానీ దాన్ని దాటిపోకోకుండా మనం ఫాలో అవుతే బాగుంటుంది. ఇప్పుడు నాయకు ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఆ రోజు ఆ పరిస్థితిని తగ్గట్టు ఒక వాయిస్ ఇస్తూ ఉంటారు నాయకులు అన్న వాళ్ళ. అది మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. దాన్ని వక్రీకరించి లేకపోతే ఈ వాయిస్ మిస్ మిస్ మ్యాచ్లు చేసి, లేకపోతే కొన్ని ఎడిటింగ్లు చేసి దీని నుంచి ఏదో ఒక శునకానందం పొందడం అనుకోవడం అనేది మూర్ఖత్వం. దయచేసి ఒక విద్వేషాన్ని రెచ్చగో రెచ్చగొట్టుకోకుండా మనుషుల మధ్యన ప్రేమను పెంచండి. That's what Congress ideology is. మన ఒక ప్రాంత అభివృద్ధి కోసం పోరాడండి, మేము రెడీ టు ఫైట్. మన ఈరోజు కర్నూలు జిల్లాలో మనకేం కావాలా, మన ప్రాంతంలో ఏం జరుగుతూ ఉంది, ఈరోజు మన ఎగ్జాంపుల్ చూస్తే మీరు ఇప్పుడు ఈరోజు పత్తికొండలో నిన్న జరిగినటువంటి దుర్ఘటన చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ఆ దుర్ఘటనలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయినారు. మేము ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాం రోడ్ల ఎక్స్పాన్షన్ గురించి మాట్లాడండి, చేయండి అని చెప్పేసి. ఎవరు దాని గురించి మాట్లాడలేదు. పోయిన ప్రభుత్వం కావచ్చు, ఆ పోయిన ప్రభుత్వం కావచ్చు, రోడ్ ఎక్స్పాన్షన్ కావచ్చు, అక్కడ బీసీ హాస్టల్ గురించి కావచ్చు, లేకపోతే అక్కడ టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ గురించి కావచ్చు, వైద్య సదుపాయాల గురించి కావచ్చు, నీరు గురించి కావచ్చు, మేము అడిగిన ఏదైనా కానీ ఈరోజు జరిగిందా? నేను రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో తర్వాత ఆ రోజు కె కృష్ణమూర్తి గారు గెలిచిన తర్వాత ఆయన పత్తికొండకి మొదటిసారి వచ్చినప్పుడు ఆయన ఇంటర్వ్యూ నేను ఆ రోజు ఆయన నాలుగు స్తంభాల దగ్గర ఆయన ఇచ్చినటువంటి వాయిస్ నేను చూశాను ఈరోజు కూడా. ఆ రోజు ఆయన ఒకటే అన్నారు, నేను ఈ పత్తికొండకి రెండే తీసుకురావాలనుకుంటున్నాను, ఒకటి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్, రెండోది చెరువులు నింపుతా అని చెప్పి చెప్పాడు. ఈరోజు ఎక్కడైనా చెరువులు నింపాడు ఆయన? నింపలేదు. ఎక్కడైనా కానీ ఇప్పుడు ఈరోజు పత్తికొండ చెరువు నింపడా నిండిందా అనే దానికి మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఇక్కడంతా ఇది ఒక రౌండ్ రాబిన్లో మనం అంతా నష్టపోతూ ఉన్నాం. ఈ యొక్క ప్రాంతం గురించి ఎవరు ఆలోచన చేయట్లేదు, మన అభివృద్ధి గురించి ఎవరు ఆలోచన చేయట్లేదు. ఏమన్నా మాట్లాడితే ఇక్కడ విద్వేషాలు సృష్టించుకుంటా ఉన్నాం, ఒకరికొకరు ఇది చేసుకుంటున్నా తప్ప ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏం చేస్తే ఇక్కడ ఒక సొల్యూషన్ వస్తుంది అనేది ఎవరు ఆలోచన చేయట్లేదు. కాబట్టి మనం ముందు దాని గురించి ఆలోచన చేయాలి. మనకి ఇక్కడ ఏమొస్తే ఏమొస్తుంది, ప్రతి ఒక్కరికి ఇక్కడ వాళ్ళ అభిప్రాయాలు తగ్గట్టు ఎవరి జర్నీ వాళ్ళది ఉంటుంది. ఒక నది అనేది ఎక్కడో మొదలై ఎక్కడో అంతమవుతుంది ఎలా అవుతుందో మన జీవితం కూడా అలాగే ఎక్కడో మొదలవుతుంది, ఎక్కడో అంతమవుతుంది. సో దీన్ని ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ పోయిన రోజే ప్రతి ఒక్క దానికి ఒక రెస్పెక్ట్ఫుల్గా మనల్ని చూసే ఒక ప్రక్రియ ఉంటుంది. సో మన ప్రాంత అభివృద్ధి కోసం పోరాడండి, మేము కూడా దానికి ఉంటున్నాం. మొన్న నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్లో దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని వెంటనే. అలాగే యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వాళ్ళకు కూడా వాళ్ళకంటూ వాళ్ళకి పూర్తిగా వాళ్ళు ఈరోజు వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్ లైఫ్ స్టైల్ మళ్ళీ వాళ్ళు సెటిల్ అయిన విధంగా వాళ్ళకి ఐదు లక్షల వరకు కావచ్చు, వాళ్ళకి ఆ ఒక మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా చూసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో దీని మీద తప్పకుండా వాయిస్ రైజ్ చేస్తాం. కాబట్టి ఇవన్నీ కాకోకుండా కొద్దిగా ఒక బ్యాలెన్స్డ్గా వెళ్తే బాగుంటుంది. దీనిలో ఈ మధ్య కాలంలో కొంతమంది నేను చూస్తూ ఉన్నాను, ఏదో ఒకటి అంటే మనకేదో మైలేజ్ వస్తుందిలే అని చెప్పేసి అనుకుంటూ పోతే ఇది ఇది కాదు. మీరు నిజంగా మీరు ఏదైనా చేయాలనుకుంటే మన ప్రాంతం కోసం చేయండి, లేకపోతే మీరు ఏదైనా ఒక ఇష్యూని బేస్ చేసుకుని దాన్ని ఇష్యూ సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. మేము చేస్తూ ఉన్నాం కదా, you see that. అంతేగాని ఒకరినంటే మనకి ఏమైనా వస్తుందని అనుకోవడం అనేది చాలా తప్పు. ఎవరు కూడా ఏమి ఇక్కడ పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని ఫ్యాక్ట్స్ అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.